వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
ప్రకృతి వ్యవసాయం చేయాలన్న ఆలోచన.
ఇది ఎస్ఎస్ఆర్ 2 అని చెప్పేసి అని సంగం డైరీ యావరేజ్ 400 గింజలు అయితే ఉంటాయండి. షుగర్ పేషెంట్లు కూడా తినవచ్చు అనమాట.
నియమాస్త్రం, అగ్నాస్త్రం.
అది పొలుకు యూరియా వేయట్లేదండి, ఒక సుక్క పురుగు మందు వేయట్లేదు.
పాడి పరిశ్రమలో సంగం డైరీ తెలియని వాళ్ళు లేరు.
నెంబర్ 1 వెరైటీలు తీస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం అని చెప్పేసి ఆర్గానిక్ ఫామ్ అని చెప్పి ప్రతి ఒక్కరు ఆ ముసుగులో దూరిపోయి.
నిజమైన రైతుకు న్యాయం జరగట్లేదు అంట.
ఎస్ అవును.
సాంబామసూరి కంటే రెట్టింపు కంకితో సంగం డైరీ సీడ్స్ నుండి కొత్త వరి రకం ఎస్.ఎస్.ఆర్ 2. ప్రకృతి వ్యవసాయంతో సాగును సఫలం చేసుకుంటున్న గుంటూరు జిల్లా రైతు. పచ్చగా కలకలలాడుతున్న మొక్కజొన్న చేలు, వ్యవసాయ పనులతో హడావుడిగా ఉన్న రైతులు. ఇక్కడ చూడండి, జనవరి నెల పూర్తవుతున్న అర ఎకరం పొలంలో ఇంకా కోత దశలో ఉన్న వరి కనిపిస్తుంది కదూ. ఈ వరి రకమే ఇప్పుడు మనం చెప్పబోయే కథనానికి మూలం. గుంటూరు జిల్లా పొన్నూరు మండలం దొప్పలపూడి గ్రామంలో ఉంది ఈ క్షేత్రం. ఈ నూతన వరి రకం పేరు ఎస్.ఎస్.ఆర్ 2. సంగం డైరీ సీడ్స్ నుండి అందుబాటులోకి వచ్చిన ఈ నూతన రకం పూర్తిగా బిపిటి గింజ నాణ్యతను పోలి రెట్టింపు కంకి సైజు గింజలను కలిగి ఉండటం విశేషం. ఎకరాకు దీని దిగుబడి సామర్థ్యం 40 బస్తాలుగా ఇచ్చారు. ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతు వట్టికూటి రామబ్రహ్మం ప్రయోగాత్మకంగా ఈ నూతన రకాన్ని సాగు చేసి రెట్టింపు దిగుబడి సాధించే దిశగా ముందడుగు వేస్తున్నారు. పంట కోత ఇంత ఆలస్యమవటానికి కారణాలేంటి? ప్రకృతి వ్యవసాయంలో ఈ నూతన వరి రకం ఎస్.ఎస్.ఆర్ 2 ఈ రైతు పొలంలో ఎటువంటి ఫలితాలు అందించిందో రైతు అనుభవాల ద్వారానే విందాం.
వట్టికూటి రామబ్రహ్మం గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు ప్రస్తుతం మనం జనవరి నెలలో ఉన్నాము.
అవునండి,
మీ దొప్పలపూడి గ్రామంలో ఎటు చూసినా మొక్కజొన్న కనపడుతూ ఉంది, మీదేమో వరి కనపడుతూ ఉంది ఒక అరెకరంలో.
అవునండి, అవునవునండి, అవునవునండి.
ఎందుకు ఇలా జరిగింది?
యాక్చువల్గా నేను ఆర్గానిక్ వ్యవసాయం చేస్తానండి. ఈ చేను చేసేపటికి మైసూరు మల్లికని 120 రోజులు విత్తనం వేస్తాను అనమాట. అంటే బీపీటీ కంటే ఒక నెల వెనకాల వస్తుంది అనమాట అండి, ముందు వచ్చింది. అందుకని వాళ్ళు నాటినాక ఒక నెల రోజులకి నాటారు అనమాట అండి. సెప్టెంబర్ వరద వచ్చినప్పుడు నాటేటప్పటికి వారం రోజులు పైరు అనమాట అండి. అందుకని మొత్తం వరదకి 12 రోజులు నీళ్ళు ఉండేటప్పటికి మొత్తం పోయిందండి. మళ్ళీ ఆర్గానిక్ నారు ఎక్కడ కొనుక్కోవడానికి దొరకదండి. అందుకని నేను మళ్ళీ సెప్టెంబర్లో నారు పోసి అక్టోబర్లో నాటానండి. అప్పుడు పక్కన చేనంత చిగురు వచ్చేసింది. అందుకని వరద రావడం వల్ల నేను కొంచెం లేట్గా వ్యవసాయం చేయాల్సి వచ్చిందండి.
మీ గ్రామంలో విస్తీర్ణం ఎంతండి?
దాదాపు 3000 ఎకరం ఉంటుందండి మా ఊళ్ళో.
3000. ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, మీరేమో వరి సాగులోనే ఉన్నారు ఇంకా.
అయిపోయిందండి. అంటే ఒక కార్యక్రమం ఉందండి వరి సాగు. అవునండి.
ఓకే, మొక్కజొన్నే కనపడుతుంది ఎక్కువ.
పూర్తిగా మా ఊరు మొత్తం దాదాపుగా 80% మొక్కజొన్న, 90% ఏడన్నా కొంత మినిమేస్తారండి.
ప్రకృతి వ్యవసాయం చేయాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది?
నాకు యాక్చువల్లీ నేను ఒక 30 సంవత్సరాలు ఉద్యోగం చేశాను విజయవాడలో. తర్వాత ఉద్యోగం మానేసి వ్యవసాయం చేద్దామని చెప్పి అన్నాను. వ్యవసాయం చేసేటప్పుడు కెమికల్ వ్యవసాయంలో కొంచెం మిగలటం తక్కువగా ఉంది వేరే రైతులు చూసుకుంటే. ప్రకృతి వ్యవసాయం చేస్తే కొంచెం ముందు కెమికల్ లెస్ ఫుడ్ తినడం ఒకటి, అట్లాగే దాన్ని ఎక్కువ రేటుకి అమ్ముకుంటే లాభాలు వస్తాయని ఉద్దేశం చేశాను. అది గత 2 సంవత్సరాల నుంచి కొంచెం దిగుబడులు తగ్గుతున్నాయి, కానీ ఖర్చు ఎక్కువ అవుతుందండి. ఇనిషియల్గా ఖర్చు తగ్గుతుంది అన్నారు.
సాధారణంగా రసాయన వ్యవసాయంతో పోలిస్తే ఆర్గానిక్ వ్యవసాయమే కష్టం, ఖర్చు కూడా ఎక్కువ.
అవునవునండి, అవునండి, అవునండి. ఇనిషియల్గా ఖర్చు ఎక్కువ అవుతుందండి, తర్వాత తగ్గుతుంది అంటున్నారు. అంటే ఇది కొంచెం భూమి కూడా చేంజ్ అవ్వాలి కదండి.
మీరు ఎన్ని సంవత్సరాలు అయింది చేసి?
ఇది 3వ సంవత్సరం అండి, 2022 నుంచి చేస్తున్నానండి.
ఇప్పుడు మీరు సాగు చేసిన వెరైటీ ప్రత్యేకంగా ఉంది. ఏం వెరైటీ అండి ఇది?
ఇది ఎస్ఎస్ఆర్ 2 అని చెప్పేసి సంగం డైరీ అని చెప్పేసి సహకార కేంద్రము వాళ్ళు ఒక విత్తనాల డిపార్ట్మెంట్ వాడు పెట్టేసి ఆలపాటి సత్యనారాయణ గారు అని చెప్పేసి ప్రముఖ శాస్త్రవేత్త.
డాక్టర్ ఆలపాటి సత్యనారాయణ గారు అంటే మన ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయంలో డైరెక్టర్ ఆఫ్ ఎక్స్టెన్షన్గా చేశారు, విస్తరణ సంచాలకులుగా.
అవునండి, అవునండి, అవునండి,
రిటైర్ అయిన తర్వాత ఇప్పుడు సంఘంలో చేస్తున్నారండి.
అవును, సంగం డైరీలు చేస్తున్నారండి.
ఆయన తీసుకొచ్చిన వెరైటీ.
ఆయన కనిపెట్టిన విత్తనం అండి ఇది ఎస్ఎస్ఆర్ 2 అండి. ఇది
గతంలో ఏమేమి రకాలు సాగు చేసేవారు మీరు?
గతంలో నేను మామూలుగా అంతకుముందు మామూలుగా కెమికల్ వ్యవసాయంలో బీపీటీ సాగు చేసేవాళ్ళం, బీపీటీ 5204. తర్వాత ఆర్గానిక్ వచ్చినాక మైసూర్ మల్లిక్ అని చెప్పేసి 120 డేస్ విత్తనం వేస్తున్నాను. దాన్ని అదేంటంటే కొంచెం బీపీటీ కంటే కాల పరిమితి తక్కువ ఉండదు అనమాట. అది కొంచెం పక్క రైతులు చూసుకుంటే మనకి వాతావరణ పరిస్థితి అనుకూలించాలి, వరదలు రావడం అంటే. ఇది కొంచెం బీపీటీకి ఒక 5-10 రోజులు అటు ఇటుకు వస్తుంది అనమాట దగ్గరలోకి. 135 నుంచి 35 రోజులు వచ్చేస్తుంది అనమాట అండి.
మైసూరు మల్లిగా ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయంలో సాగు చేసే ప్రతి విత్తనం కూడా దానికి ఒక ప్రత్యేక లక్షణం ఉంది.
అవునండి,
మైసూరు మల్లిగా అని, రక్తశాలి అని, కాలాబట్టి అని, ఇలా రకరకాలు, రెడ్ రైస్ అని మూడు రకాలు ఉన్నాయి.
అవునండి, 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 అవునండి,
ప్రతి విత్తనానికి ఒక ప్రత్యేకత ఉంది.
అవునండి.
మరి దీని ప్రత్యేకత ఏంటండి?
దీని ప్రత్యేకత ఏంటంటే ఇది షుగర్ ఫ్రెండ్లీ అని చెప్పి అంటారండి. అండ్ షుగర్ పేషెంట్లు కూడా తినవచ్చు అనమాట ఈ రైస్. గ్లైకోమిక్స్ ఇంజెక్షన్ అనేది ఉంటుంది కదండి, అది కొంచెం పర్సంటేజ్ బీపీటీ 5204 పోల్చుకుంటే దీంట్లో కొంచెం చాలా తక్కువ ఉంటుందని చెప్పి అంటున్నారు.
గ్లైసెమిక్స్ ఇండెక్స్.
అది తెలంగాణ సోనా అని చెప్పేసి RNR 15048ని వాళ్ళు షుగర్ లెస్ అని చెప్పేసి చెప్పుకుంటున్నారు కదండి, దాంతో సమానంగా ఈక్వల్ క్వాలిటీస్ ఉన్నాయండి దీంట్లో అన్నీ కూడా అండి.
తెలంగాణ సోనా అంటే గింజ అతి సన్న గింజ.
అవునండి, అవునవునండి, అవునండి.
మరి ఇదేంటి?
ఇది కూడా సన్నగింజేనండి. ఇది కూడా బీపీటీ లాగానే ఉంటుందండి. ఈ బీపీటీ కన్నా కూడా కొంచెం సన్నగానే అనిపిస్తుంది గింజ అండి. ఇది కొంచెం కంకి కూడా బాగా పొడవుగాను చాలా పెద్దగా ఉంటుందండి.
బీపీటీతో కంపేర్ చేస్తున్నారు మీరు.
అంటే యాక్చువల్గా మాకు ఎక్కువ వేసేది బీపీటీ అండి మొత్తం కూడా.
బీపీటీలో 57% ఉంటుంది గ్లైసెమిక్ ఇండెక్స్ వాల్యూ.
అవునవునండి,
ఇప్పుడు తెలంగాణ సోనాలో 51 ఉంటుంది అంటారు.
అంతే, దానితో సమానంగా అండి దీంట్లో కూడా. దానికి ఉన్న క్వాలిటీస్ దీనికి ఉన్నాయండి.
మరి అది తెలంగాణ సోనా అతి అతి సన్న గింజ, మరి ఇది ఎలా ఉంది?
కానీ దీంట్లో ఉన్న ఇది కూడా కొంచెం RNR 15048 కన్నా సన్నగా కాదు కానీ బీపీటీ లాగానే ఉంటుందండి ఇది కూడా అండి. ఇది మనకి షుగర్ ఫ్రెండ్లీ అని చెప్పి అంటారు. అది కాంతే దీనికి దోమపోటు రాదండి అసలు, తెల్లదోమ పోటు రాదు అసలు.
హ్మ్. హ్మ్.
పురుగు కూడా తక్కువగా ఆశిస్తుంది, పడదు ముందు మెయిన్.
హ్మ్. హ్మ్.
అలా నేను తుఫానుకు కూడా చూశాను అనమాట, ఎన్ని వచ్చినా కూడా కర్ర కూడా వంగలేదు అనమాట.
హ్మ్.
ఇది దుబ్బులు వచ్చేప్పటికి నేను వాస్తవంగా ఆర్గానిక్ కదండి, నేను ఒక్కొక్క మొక్క 2 మొక్కలు నాటిచ్చానండి.
హ్మ్. దుబ్బులో ఎన్ని పిలకలు వచ్చినాయండి? హ్మ్.
18 నుంచి 22 పిలకలు దాకా వచ్చినాయండి. అంటే నేను 3-4 దుబ్బులు వెరిఫై చేశాను.
ఒక్కొక్క దుబ్బుకి. హ్మ్.
కాదే అన్ని కంకులు సమంగా వస్తాయండి, 90% కొంచెం యావరేజ్గా.
కంకి బారు చూస్తే చాలా ఆశాజనకంగా అనిపిస్తుంది.
అవునండి అవునండి అవునండి.
బీపీటీతో పోలిస్తే ఎలా ఉందండి ఇది?
బీపీటీ అంటే బీపీటీలో దుబ్బుల్లో కంకు పిలకలు ఎక్కువ ఉంటాయండి.
హ్మ్.
దీంట్లో పిలక తక్కువ ఉన్నా కూడా కంకి పొడవు ఉండటం వల్ల దానికన్నా కూడా దిగుబడి బాగుండడానికి అవకాశం ఉందండి.
హ్మ్. ఎన్ని గింజలు గమనించారు?
ఇది దాదాపుగా ఇది 400 నుంచి 410 దాకా ఉంటాయండి యావరేజ్.
హ్మ్.
కొన్నిట్లో తక్కువ ఉన్నాయి, కొన్నిట్లో ఎక్కువ ఉంటున్నాయి.
హ్మ్.
యావరేజ్ 400 గింజలు అయితే ఉంటాయండి.
మీరు కెమికల్ వ్యవసాయం కూడా చేశారా దీన్ని?
యాక్చువల్గా కెమికల్ అసలు 3 ఎకరాలు వేసానండి.
హ్మ్.
అది కూడా నేను మిషన్ నాటు నాటిచ్చాను, వరి నాటు యంత్రంతో నాటిస్తే వరద వచ్చే నాటికి 10 రోజులు మొక్క అది మొత్తం చచ్చిపోయింది.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
అది మొత్తం తీసేసాను. ఒక పక్కన ఒక పాయి బాగుంటే దాన్ని అట్టు పెట్టానండి.
హ్మ్. హ్మ్.
అది కంకి చూస్తే కెమికల్ వ్యవసాయంలో దీనికంటే ఇంకో 50% ఎక్స్ట్రా ఉందండి.
ఓహ్!
అది ఇంకా బాగుందండి.
దాంట్లో ఎన్ని గింజలు గమనించారు?
నేను లెక్క వేయలేదండి అందులో, కొంచెం దీనికంటే ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
దీంట్లో దాదాపు మినిమం 50% ఎక్స్ట్రా ఉందండి దీంట్లో.
అంటే ఇందులోనే 425 గింజలు ఉన్నాయంటే హ్మ్.
అవునండి, దాదాపు మినిమం 500 పైన ఉంటుందండి అవి దాంట్లో అయితే కనుకండి.
సో, కంకి పొడవు, గింజల సంఖ్య ఎక్కువ ఉండటం వల్ల దిగుబడి ఎక్కువ.
అవునండి అవునండి అవునండి.
ఇప్పుడు 1000 గింజల బరువు ఎంత ఉందండి ఇది?
మనకి ఇది 1000 గింజలు బరువు వచ్చేటప్పటికి 15 గ్రాముల దాకా ఉంటుందండి.
హ్మ్. ఎంత బాగా పండినా గింజ నాణ్యత చాలా ముఖ్యం.
అవునండి.
ఎలా ఉందండి ఇది?
గింజ నాటిది కూడా బాగుందండి, పొడతలుపు లేదండి.
హ్మ్. హ్మ్.
బీపీటీ మళ్ళీ సన్న గింజ ఇది, బీపీటీ అన్నం లాగానే ఉంటుందండి, పొడి పొడి ఆడుతూనే ఉంటుందండి బాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో మెద్దన్నం రావడం కానీ పొట్ట తెలుపు కానీ అట్లాగే ఏం లేదండి. అది
హ్మ్. ఈ SSR2 పంటకాలం ఎంతండి?
పంటకాలం వచ్చేటికి 135 నుంచి 135 రోజులు అండి. కొంచెం దగ్గర దగ్గర బీపీటీతో సమానంగా వస్తుందండి.
హ్మ్. ఖరీఫ్‌లో అండి?
అవునండి, ఒక 10 రోజులు అటు ఇటుగా పెద్ద కొత్త ఒక 4 రోజులు ముందు నారు పోసుకుంటే ఆటోమేటిక్గా సరిపోద్ది అండి మనకి.
రబీలో? హ్మ్.
రైతు రామబ్రహ్మం పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అవలంబించడం వల్ల గతంలో సాగు చేసిన రకాల కంటే ఈ నూతన రకం మంచి ఫలితాలు అందించింది. అయితే చుట్టుపక్కల పొలాల్లో వరి కోతలు పూర్తవటం, ఈ ఒక్క క్షేత్రంలోనే వరి ఉండటం వల్ల కొంత ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయి.
దీనికి యాజమాన్యం ఏం చేశారండి?
మొట్టమొదట ఒక 20 రకాల విత్తనాలు పచ్చిరొట్ట విత్తనాలు కలిపి చల్లానండి.
హ్మ్.
జీలగా, పిలిమిసర, జనుము, మినుము, పెసర, కంది, జొన్న, మొక్కజొన్న, ఆముదాలు, సజ్జలు, అన్ని రకాలు 20 రకాల విత్తనాలు.
హ్మ్. హ్మ్. సార్ నా
దాన్ని PMDs అని చెప్పి అంటారు, ప్రీ మాన్సూన్ డ్రై షోయింగ్ అని చెప్పేసి అని.
హ్మ్.
ఆ రకాల విత్తనాలు అన్నీ కలిపి చల్లి ఒక 40 రోజులు పైనప్పుడు కలిగి దున్నాను అనమాట.
హ్మ్. ఓకే.
నీళ్ళు పెట్టి దమ్ము చేశాను.
అలా చేయటం వల్ల ఏం ఉపయోగం ఉందండి?
దానివల్ల ఏంది, ఆర్గానిక్ చేయను కదండి, మనం ఎరువులు పురుగు మందు వేయం, ఎరువులు వేయం కదండి.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే భూమి కొంచెం సారవంతం అవుతుందండి. తర్వాత ఏం చేశానంటే 3 సార్లు నేను జీవామృతం బారిచ్చానండి. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉండటం వల్ల నేను ఎక్కువ పెట్టలేకపోయాను.
హ్మ్.
3 సార్లు మాత్రమే జీవామృతం బారిచ్చానండి.
హ్మ్. జీవామృతం అంటే?
ఆవు పేడ అండి, 200 లీటర్లు నీళ్ళు తీసుకొని డ్రమ్ములకి 10 కిలోలు ఆవు పేడ, 10 లీటర్లు ఆవు మూత్రము, ఒక 2 కిలోలు శనగపిండి, 2 కిలోలు బెల్లము, ఒక దోశలు గట్టి మీద మట్టి, అవి కలిపేసి ఒక 5 రోజులు రోజు ఉదయం సాయంత్రము క్లాక్ వైజ్గా తిప్పుతాం అనమాట అండి.
హ్మ్. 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 సవ్య
సవ్య దిశలో తిప్పుతాం. ఉదయం ఒక 2 నిమిషాలు, సాయంత్రం 2 నిమిషాలు. 5 రోజుల తర్వాత బాగా ఇది అయిపోద్ది అనమాట, కాంపోస్ట్ అయిపోద్ది. దాన్ని ఆ పని నీళ్ళు పెట్టేటప్పుడు గెండిలోంచి సన్నగా కార్కులా పెట్టేసి కింద దీనికి దాని ద్వారా పారిస్తామండి.
నాటిన తర్వాత మీరు ఏమి వేయలేదా?
అసలు ఏమీ వేయలేదు, ఒక పొలికి ఈరే వేయలేదండి, ఒక చొక్క పురుగు మందు వేయలేదండి.
మరి జీవామృతం ఎప్పుడు పారించారు?
జీవామృతము నాటిన 15 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి, మళ్ళీ 2 నెలల పైటప్పుడు ఒకసారి పంపించానండి. ఎందుకంటే మధ్యలో వర్షాలు కురవడం వల్ల నేను నీళ్ళు పెట్టలేక పారించలేకపోయాను. మొత్తం 3 సార్లు పారించాను.
చీడపీడలు అనేవి ప్రధాన సమస్యలు కదా, మరి దాన్ని అరికడితేనే మీరు సక్సెస్ ప్రకృతి వ్యవసాయంలో.
అవునవునండి, అవునవునండి. ఈ రకం ఎన్నుకోవడానికి కారణం కూడా దీంట్లో తెగుళ్ళు రావని చెప్పేసి అని చెప్పి అన్నారు. వాస్తవం మెయిన్ ఏంటంటే ఇది కొంచెం ఆ కరుకు ఎక్కువ అండి. మీ మామూలుగా మిగిలిన నాటికి ఆశించాలంటే అంత తొందరగా పురుగు ఆశించదు ఇది. ఒకవేళ వచ్చినా కూడా ఎమ్మటనే ఇది అయిపోతుంది అది.
సో ఇప్పుడు అక్కడక్కడ తెల్లకంకి ఉంది, అలాగే మానిపండు కనపడతా ఉంది.
అవి మానుకాయ కనపడటానికి కారణం ఏంటంటే అండి, మామూలుగా టైం ప్రకారం అయితే మానుకాయ రాదు. మనం ఇప్పుడు నేను లేట్ అయింది కదండి నా వ్యవసాయము, లేట్ అవ్వడం ఇప్పుడు మంచు పడుతుంది అనమాట. అందరూ కోతలు కోసిన తర్వాత నా చేను ఈనిందనమాట. పాలు పోసినప్పుడు మంచుగా పుట్టేటప్పటికి అక్కడ కొన్ని గింజలు మానుకాయ అవడానికి అవకాశం ఉందండి. ఆ తెల్లకంకి కూడా కారణం ఏంటంటే నేను పచ్చపురుగు వచ్చిందని చెప్పాను కదండి, అప్పుడు మందు కొట్టుకోలేకపోయా, అది కొంచెం లోపలికి పోయి అది తెల్లకంకి ఏర్పడిందండి.
ఓకే. సాధారణంగా ఈ ప్రకృతి వ్యవసాయంలో మందులు, రసాయన మందులు వాడటానికి వీల్లేదు.
అది మనం మందు కొడితే అది ప్రాబ్లం అస్సలు కొట్టనండి.
మరి మీరు ఏం వాడతారు?
నేను మామూలు కొడితే నేను మాత్రం కొడతానండి. వేపాకును ఆవు మూతంతో కలిపి నేమాస్త్రము, అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము, లేకపోతే వేప నూనె అవి కొడతామండి మేము.
నియమాస్త్రం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం, దశపర్ణి కషాయం, చివరి దశ. ఇప్పుడు మీరైతే ఓన్లీ నియమాస్త్రమే వాడుతున్నారు.
అంతండి. నేను మాత్రం వేప నూనె వాడతానండి. అగ్నాస్త్రం కూడా వాడతాను. పచ్చిమిరకాయను వెల్లుల్లి తొక్కుతోటి మామూత్రంలో కలుపుకొని అది అగ్నాస్త్రం కూడా వాడతానండి.
మీరు అలాంటివి ఏమైనా తయారు చేసుకుంటున్నారా సొంతంగా?
అది చేసుకుంటానండి నేను. ఉంటానండి.
ఇవాళ ప్రకృతి వ్యవసాయంలో దొరకదు అనే సమస్య లేదు. ఇవాళ రెడీమేడ్గా మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి.
లేదు లేదు, అవునవునండి.
చాలామంది దాని ద్వారా కూడా ఉపాధి పొందుతున్నారు.
రెడీమేడ్కి మార్కెట్ దొరకపోయినా నేను మామూలుగా అంతకుముందు చేసే రైతులు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర ఉంటుందండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాం. అక్కడైతే కన్ఫామ్ అనమాట
ఇప్పుడు ఘనజీవామృతం కూడా వాడతారు కదండి దీనికి.
వాడతారండి. కాకపోతే నేను వాడలేదండి మా చేలు ఘనజీవామృతము. పచ్చిరొట్ట వేశారు కదండి, పచ్చిరొట్ట వేస్తే ఘనజీవామృతం ఏ అవసరం లేదు. ఇంకా వేస్తే ఇంకా మంచిదే ఉంటే ఉండేసుకుంటే.
మీరు 3 ఏళ్ళ నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు కదా, ఎటువంటి నియమ నిబంధనలతో ముందుకెళ్తున్నారండి?
అవునండి అవునండి. అంటే నేను చెప్తున్నానండి, మొట్టమొదటి అయితే నేను నా నియమ నిబంధనలు అయితే ఒక్క పొలుకు యూరియా వేయట్లేదండి, ఒక సుక్క పురుగు మందు వేయట్లేదు.
అలా చుక్క పురుగు మందు, రసాయన ఎరువు వేయటం అంటే కుదరదండి. వాళ్ళ ప్రకృతి వ్యవసాయంలో కూడా అధిక దిగుబడి తీయాలి.
అవునండి,
రసాయన వ్యవసాయం కంటే ప్రారంభంలో ఖర్చు ఎక్కువ అవుతుంది.
బాగా అండి.
సో మనకు అధిక దిగుబడే ప్రామాణికం ఏది సాగు చేసినా కూడా.
అవునవునండి, అవునండి,
ఈ వ్యవసాయంలో ఏంటంటే కొంచెం తక్కువ దిగుబడి వచ్చినా కూడా దాన్ని ప్రీమియం ప్రైస్కి అమ్ముకోగలుగుతాం కాబట్టి కొంత వెసులుబాటు ఉంది.
అవునండి, అవునవునండి.
అవునండి.
మీరు ఎంత దిగుబడి తీస్తూ ఉన్నారు ప్రతి సంవత్సరం?
నాకు మొట్టమొదటి సంవత్సరం 18 బస్తాల కాడికి వచ్చిందండి మైసూర్ మల్లిక వెరైటీ ఎకరానికి.
ఎకరానికి. ఎంత అమ్ముతున్నారు మీరు కింటా?
అది కేజీ 100 రూపాయలకి అమ్ముతున్నాండి బియ్యం అండి.
బియ్యం.
బియ్యం అండి కేజీ 100 రూపాయలకి. ఒక బస్తాకి 50 కిలోలు బియ్యం వస్తాయండి. 45 కిలోలు వేసి 4500 పడుతుందండి బస్తా వచ్చేప్పటికి.
ఈ SSR 2 వేశారు కదా, ఇది ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు?
అవునండి. ఈ దిగుబడి వాస్తవంగా అయితే కనుక నేను 15 నుంచి 18 బస్తాలు వస్తాను ఒక అరెకరం అండి ఇది. ఎందుకంటే అండి ఇది కంకి సైజు పెద్దగా ఉందండి, కురుపు కూడా బాగా దగ్గర దగ్గర ఉందండి. బీపీటీ మళ్ళీ కురుపు కూడా దగ్గర అండి ఇది.
కెమికల్ వ్యవసాయంలో ఎంత వస్తుందని చెప్తారండి?
కెమికల్ వ్యవసాయం అయితే కనుక కన్ఫామ్గా ఎకరానికి 35 నుంచి 40 బస్తాలు గట్టిగా వచ్చిందండి. గట్టిగా, దాని డౌటే లేదండి.
సో సన్నగింజ కాబట్టి మంచి ధర.
అవును, ఎందుకంటే నేను ఆల్రెడీ వేరే చేలు వేసాను కాబట్టి ఒక పట్టు చూశాను. బీపీటీ కానీ చాలా పెద్ద కనుక బీపీటీ ఆల్మోస్ట్ డబల్ ఉంటుంది బీపీటీ పోల్చుకుంటే.
సో ఇప్పుడు మీరు అరెకరానికి 15 నుంచి 18 బస్తాలు వస్తుందంటున్నారు.
అవునండి, అవునవునండి.
ఖర్చు ఎంత అయిందండి ఇది?
ఇది ఖర్చు వచ్చేటప్పటికి నాకు అరెకరానికి వచ్చేటప్పటికి ఒక 15,000 16,000 దాకా అయిందండి.
ఇప్పుడు దీన్ని మీరు బియ్యంగా మార్కెట్ చేస్తారా, విత్తనంగా మార్కెట్ చేస్తారా?
ఆ బియ్యం కానీ మార్కెట్ నేను విత్తనంగా అమ్మదలుచుకోలేదండి. మామూలుగా నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను కాబట్టి నేను మైసూరు మల్లితో పాటు దీన్ని కూడా ఒక షుగర్ ఫ్రెండ్లీ వెరైటీ కింద మార్కెటింగ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ షుగర్ పేషెంట్లు ఎక్కువ అవుతున్నారు. కాకపోతే అందరూ ముడి బియ్యం తింటే బాగుంటుంది అంటున్నారు. ముడి బియ్యం అందరూ తినలేకపోతాం. ఇప్పుడు చిన్నప్పటి నుంచి పాలిష్ బియ్యం అలవాటు అయ్యి ఒకసారి ముడి బియ్యం తినాలని తినలేకపోతున్నాం. ఇది ముడి బియ్యం కాదు, పాలిష్ పట్టుకున్నా కూడా మనకి ఇబ్బంది లేదండి.
సో ఈ కొత్త రకం వేశారు మీరు SSR 2. ఈ సంగం డైరీ అంటే బాగా ఫేమస్.
అవునండి,
ఈ మన పాడి పరిశ్రమలో సంగం డైరీ తెలియని వాళ్ళు లేరు ఈ గుంటూరు జిల్లాలో.
అవునండి.
ఈ వైపుగా రావడానికి కారణం ఏంటంటారు?
వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే సంగం డైరీ మెయిన్ ఎయిమ్ ఏంటంటే రైతులకి సేవ చేయాలని చెప్పేసి. వాస్తవంగా ఏంటంటే సంగం డైరీ అంటే పాల ఉత్పత్తి సహకార కేంద్రం కదండి, అంటే అది బేస్ రైతులు అనమాట. దాని మీద వచ్చిన దాన్ని రైతులకి ఉపయోగపడాలని చెప్పి ఉద్దేశంతో కొత్త కొత్త రకాల విత్తనాలు కూడా తీసుకొచ్చేసి వాళ్ళ దిగుబడి పెంచాలనే ఉద్దేశంతో ఆ కాన్సెప్ట్లోని వాళ్ళు విత్తనాల డిపార్ట్మెంట్ పెట్టి ఇచ్చేస్తున్నారండి. పెట్టినందుకు అక్కడ శాస్త్రవేత్త గారు, మంచి శాస్త్రవేత్త గారిని తీసుకొచ్చారు. వెరైటీ కూడా నెంబర్ 1 వెరైటీలు తీస్తున్నారు అనమాట అండి.
ఇప్పుడు ఈ కొత్త రకం బాగుందని చెప్తా ఉన్నారు.
అవునండి,
సో మీరు ఆర్గానిక్ వ్యవసాయంలో చేశారు, ఫలితాలు అంతకుముందు కన్నా బాగున్నాయి. అంతకుముందు ఎకరానికి 18 బస్తాలు వస్తాయి అన్నారు, ఇప్పుడు అరెకరానికే 18 బస్తాలు వస్తాయి అన్నారు.
అవును అవును అవునండి, అవును, వచ్చే అవకాశం ఉందండి. ఇది
సో ఈ రకం మిగతా రైతులు కూడా సాగు చేసుకోవచ్చు అంటారా?
బ్రహ్మాండం చేసుకోవచ్చండి.
మీకున్న మార్కెటింగ్ ఎలా ఉందండి?
నేను అంటే యాక్చువల్గా మా చుట్టాల ద్వారా ఫ్రెండ్ సర్కిల్లో అట్లాగూ చేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం మార్కెటింగ్ కూడా ఉధృతం చేసుకోవాలి మనం.
ఎన్ని ఎకరాలండి మీరు చేసేది ఆర్గానిక్?
నేను 4.5 ఎకరాలు చేస్తానండి ఆర్గానిక్ వ్యవసాయం.
4.5 ఎకరాలు అంటే సుమారుగా చాలా పెద్ద ఉత్పత్తి వస్తుంది మీకు.
100 బస్తాల దాకా వస్తాయండి నాకు.
100 బస్తాలు కూడా మార్కెటింగ్ చేసుకోగలుగుతున్నారా?
చేసుకుంటానండి, చేసుకోగలుగుతానండి.
కష్ట నష్టాలు ఏంటి మార్కెటింగ్లో?
బయట అయితే కనుక పండించే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, రైతులు ఉంటారు. మార్కెటింగ్ చేసేవాళ్ళు మిల్లర్లు లేకపోతే వ్యాపారస్తులు ఉంటారు. ఇక్కడికి వచ్చేది మొత్తం ఒకళ్ళు చేసుకోవాల్సి వస్తుంది.
మనకేదైనా టైం సరిపోవట్లేదు మెయిన్ అండి.
ప్రకృతి వ్యవసాయం చేసే రైతుగా ప్రభుత్వం నుంచి మీరు ఎటువంటి సహాయ సహకారాలు కోరుకుంటున్నారు?
ప్రభుత్వం నుంచి మాకు ప్రత్యేక సహాయ సహకారాలు అవసరం లేదు కానండి, నాకు కావాల్సింది ఏంటంటే మెయిన్ ప్రకృతి వ్యవసాయం అని చెప్పేసి ఆర్గానిక్ ఫామ్ అని చెప్పి ప్రతి ఒక్కరు ఆ ముసుగులో దూరిపోయి కెమికల్ ఫుడ్ కూడా దాంట్లో పెట్టేస్తున్నారు. అందుకని ఏంటంటే తినే కస్టమర్ ఏంటంటే వాళ్ళు ఎవరు నిజంగా చేస్తున్నారా, ఎవరు కరెక్ట్గా చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళు డౌట్ వచ్చేస్తుంది. మెయిన్ కావాల్సింది ఏంటంటే గవర్నమెంట్ వైపు నుంచి నాణ్యత పరిశీలించే యంత్రం కావాలా, తక్కువ ఖర్చుతోటి.
అది కెమికల్లో పండిందా ఆర్గానిక్లో పండిందా అనేది ఒక గుర్తింపు కావాలా?
రైట్, అవునండి, గుర్తింపు కావాలండి.
అంటే నిజమైన రైతుకు న్యాయం జరగట్లేదు అంటారు.
ఎస్, అవునండి, అవునండి. అది చేసామనుకో, ఆ సర్టిఫికేట్ ఉందనుకో, దాన్ని పట్టుకుని ఎవరికైనా చూపిస్తే ఇదిగోండి గవర్నమెంట్ వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు, మీకు ఏమైనా అప్పుడు డౌట్ ఉంటే వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఇచ్చేస్తే అప్పుడు కస్టమర్ నమ్మి మన దగ్గర కొనడానికి అవకాశం ఉంటుందండి.
మున్ముందు మీ ప్రణాళిక ఎలా ఉండబోతుంది వ్యవసాయంలో?
కొంచెం నేను మార్కెటింగ్ బాగుంటే కనుక కొంచెం ఏరియా పెంచుదామని చెప్పి అనుకుంటున్నానండి వచ్చే సంవత్సరం నుంచి. అట్లాగే ఈ విత్తనాన్ని కూడా కొంచెం ఇంక పెంచుదామని చెప్పేసి.
పంటలో చీడపీడలు తట్టుకునే గుణం, బీపీటీ కంటే రెట్టింపు కంకి సైజు, మంచి బియ్యం నాణ్యత అనేవి నూతన రకం SSR2లోని సుగుణాలుగా కనిపిస్తున్నాయి. ప్రకృతి వ్యవసాయంలో రెట్టింపు దిగుబడి సాధించే దిశగా ముందడుగు వేస్తున్న రైతు వట్టికూటి ఈ నూతన రకం పట్ల పూర్తి భరోసాతో ఉన్నారు. నలుగురూ నడిచే దారిలో కాకుండా ప్రకృతి సాగు పద్ధతులతో ఆదర్శంగా నిలుస్తున్న రైతు రామబ్రహ్మం కృషి అభినందనీయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.